Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. యేసయ్యా, నీ కృపలేకనే బ్రతుకలేను. యేసయ్యా, నీ కృపలేకనే బ్రతుకలేను. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. జీవము లేని దైవారాధనలు నిర్జీవ క్రియలతో మృతుడనైతిని. జీవము లేని దైవారాధనలు నిర్జీవ క్రియలతో మృతుడనైతిని. జీవాధిపతివై నా జీవితానికి నిత్య జీవము నొసగిన యేసయ్యా. జీవాధిపతివై నా జీవితానికి నిత్య జీవము నొసగిన యేసయ్యా. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. దారే తెలియని కారు చీకటిలో బ్రతుకే భారమై నలిగిపోతిని. దారే తెలియని కారు చీకటిలో బ్రతుకే భారమై నలిగిపోతిని. నీతి సూర్యుడు నాలో ఉదయించి బ్రతుకే వెలుగుతో నింపిన యేసయ్యా. నీతి సూర్యుడా నాలో ఉదయించి బ్రతుకే వెలుగుతో నింపిన యేసయ్యా. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. నిన్ను మరచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. సద్గుణశీలుడా సుగుణాలు చూసి హృదిలో నేను మురిసిపోతిని. సద్గుణశీలుడా సుగుణాలు చూసి హృదిలో నేను మురిసిపోతిని. సుగుణాలు చూపుటకే నీవు నాకై సిలువలో నాకై నలిగిన యేసయ్యా. సుగుణాలు చూపుటకే నీవు నాకు సిలువలో నలిగిన నలిగిన యేసయ్యా. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. యేసయ్యా, నీ కృపలేక నే బ్రతుకలేను. యేసయ్యా, నీ కృపలేక నే బ్రతుకలేను. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని. జీవము లేని దైవారాధనలు నిర్జీవ క్రియలతో మగ్గుచున్నటువంటి బ్రతుకులు మార్చి, నా బ్రతుకులు మార్చిన యేసుక్రీస్తుకు హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. Thank you, Lord Jesus. Hallelujah. Holy Spirit. Amen. Amen.